చందమామ కథ కామరాజు గేదెలు-భీమరాజు పాదులు. కాతేరు గ్రామంలో కామరాజు అనే కరణాల పిల్లవాడొకడుండేవాడు. చిన్నప్పుడే తండ్రి పోయినందువల్ల చదువు సంధ్యలేమీ అబ్బలేదు. వాడి తల్లి గవరమ్మ, చదువుకోరా నాయనా, చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుందిరా అని బతిమాలేది. ఉద్యోగమా అమ్మా, ఏం ఉద్యోగం వస్తుందే అని అడిగాడు కామరాజు. కామరాజు అలా అడిగేటప్పటికీ ఐతంపూడి గ్రామంలో ఆవిడ అన్న అయిన హనుమాన్లు చేస్తూ ఉన్న ఉద్యోగం జ్ఞాపకం వచ్చింది ఆవిడకు. ఆ ఉద్యోగం పేరేమిటో ఆవిడకు తెలియదు కానీ అదేదో చాలా ఉద్యోగం అనే ఆవిడ అనుకుంది. ఏమంటే హనుమాన్లు గారింటికి ఆయన ఉద్యోగం ధర్మమా అంటూ కాయకూరలు, కందులు, పెసలు, మినుములు, ఇంకా ఏవేవో సరుకులు ఊరికనే వచ్చి పడుతూ ఉండేవి. చుట్టుపక్కల రైతులంతా బల్ల మీద గడ్డి బొదులు తెచ్చిపడేసి పెరట్లో మేట్లు వేసిపోతుండేవారు. అంత గడ్డి ఊరికే వచ్చి పడుతుందని ఆయన ఐదు పాడిగేదెలను కొన్నాడు. అవన్నీ జ్ఞాపకం వచ్చి గవరమ్మ కొడుకుతో, హనుమాన్లు మామయ్య చేసే ఐతంపూడి ఉద్యోగం లాంటి ఉద్యోగం నీకు కూడా వస్తుందిరా నాయనా. మామయ్య ఐదు పాడిగేదెలను కొన్నాడు. వాళ్ళ ఇంట్లో రోజు మూడు పూట్ల గడ్డ పెరుగు వేసుకొని జురుగుతారా. నువ్వు కూడా మామయ్యకు మళ్ళీ చదువుకొని అలాంటి ఉద్యోగం చేస్తేవా అతనికి మళ్ళనే ఐదు గేదెల్ని కొనుక్కొని మేపుకోవచ్చు, రోజు కమ్మటి గడ్డ పెరుగు వేసుకొని జురుక్కోవచ్చు అంది. గడ్డ పెరుగు అనటంతో కామరాజుకి నోరూరింది. అయితే నేను తప్పకుండా చదువుకొని ఐతంపూడి ఉద్యోగం చేస్తానే అమ్మా, ఐదు గేదెల్ని కొంటానే అంటూ వాడు ఆ రోజు నుంచి బళ్ళోకి వెళ్ళటం మొదలెట్టాడు. బళ్ళోకి వెళ్ళేవాడే కానీ వాడి ధ్యానం మాత్రం మాస్టార్ చెప్పే పాఠం మీద ఉండక ఐతంపూడి ఉద్యోగం అయ్యాక తాను కొనబోయే పాడిగేదెల గడ్డ పెరుగు మీదనే ఉండేది. ధ్యానం మరో చోట ఉండటం చేత ఎన్నేళ్ళు బళ్ళోకి వెళ్ళినా కామరాజుకి చదువు రాలేదు. ఐతంపూడి ఉద్యోగం చేసేటంత చదువు కాదు కదా, చేవ్రాలు చేసేటంత చదువైనా అబ్బలేదు. తన కొడుకు ఇలా బడుద్దాయి అయిపోయాడని గవరమ్మ విచారించింది. వీని దారికి తీసుకురావటం ఎలాగా అని శత విధాలా ఆలోచించింది. వీడికి పెళ్లి చేసేస్తే సరి, అప్పుడు భార్యను పోషించవలసిన బాధ్యత నెత్తిమీద పడి సంపాదించుకోవాలన్న యావ ఒక్క మాటగా పుట్టుకొస్తుంది అని తోచింది ఆవిడికి. ఈ ఆలోచన తట్టడంతో గవరమ్మ గారు నిద్రాహారాలు మానేసి పెళ్లి సంబంధాలు వెతకసాగింది. తిరిగి తిరిగి ఆఖరికి తామరాడ కరణం గారి కూతురు అమ్మన్న అనే పిల్లను నిశ్చయం చేసుకుని చక్కా వచ్చింది. కామరాజుకి మరెవ్వరూ పిల్లనివ్వనప్పుడు అమ్మన్న తండ్రి మాత్రం ఎందుకిచ్చాడు అని మీరు అడగవచ్చు. అమ్మన్న ఉత్తి వెర్రిమాలోకం. దానికి ఎక్కడా పెళ్లి సంబంధాలు రాకనే కరణంగారు కామరాజు సంబంధం వచ్చి రావటంతో పెళ్లి నిశ్చయం చేసేశారు. నిశ్చయమైన వారానికే ముహూర్తం పెట్టించి పెళ్లి కూడా చేసేశారు. పెళ్ళాం కాపురానికి వస్తే కొడుక్కి బాధ్యత తెలిసొచ్చి సంపాదన మొదలెడతాడని కదా గవరమ్మ కామరాజుకి పెళ్లి చేసింది. కామరాజు సంపాదన లేదు సరికదా, పెళ్ళి అయ్యి ఒక ఇంటివాణ్ణి అయ్యాను కనుక నేను గొప్పవాణ్ణి అనుకొని ఇంట్లో కర్రపెత్తనం మొదలెట్టాడు. తల్లి మీద సాము చేయడం ఉండనే ఉంది, ఇప్పుడు కొత్తగా పెళ్ళాం మీద కూడా అధికారం చలాయించడం మొదలెట్టాడు. మొగుడు కేకలు వేస్తున్నప్పుడు తెలివైన పెళ్ళామైతే మాటకు మాట సమాధానం చెప్పకుండా ఊరుకుంటుంది. కానీ అమ్మన్న కుండ బద్దలు కొట్టినట్లుగా తనకు తోచిందేదో నిర్మోహమాటంగా చెప్పేసేది. అప్పుడు కామరాజు, హత్తెరి నాకు బదులు చెప్తావా అంటూ ఆ మూర్ఖ శిరోమణి ఆమె సిగపట్టుకొని బాదుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఐతంపూడి నుంచి గవరమ్మ గారింటికి ఒక శుభలేఖ వచ్చింది. హనుమాన్లు గారు రాసిన శుభలేఖ అది. ఆయన కొడుకు వీరభద్రుడికి పెళ్ళిట. చెల్లెలు విని సంతోషిస్తుందని హనుమాన్లు గారు ఆ పసుపు బొట్ల కార్డులో కట్నం కానుకల వివరాలు కూడా రాశారు. వీరభద్రుడికి రెండు వేల రూపాయల కట్నంట. కట్నం సంగతి తెలిసి గవరమ్మ గారు సంతోషించింది. కానీ క్రమంగా ఆ సంతోషం అంతా అసూయగా మారింది. కామరాజును చూసి ఆవిడ, ఎందుకు వాజమ్మవు, ఒక్క దమిడి అయినా కట్నం సంపాదించలేకపోయావు కదా నువ్వు, ఎలా సంపాదిస్తావులే, చదువు ఉంటేగా. వీరభద్రుడంటే చదువు సంధ్య ఉన్నవాడు, వాళ్ళ నాన్నకు మల్లనే వాడు కూడా పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, కట్నం ఇచ్చారంటే అభ్రమే ఉంది అని తన బాధ వెళ్ళబోసుకుంది. కామరాజుకు అలాంటి అసూయ బాధ లేదు. కానీ ఆ శుభలేఖలో ఒక్క మాట ఐతంపూడి ఉద్యోగం, ఐదు గేదెల పాడి, కమ్మటి గడ్డ పెరుగు అన్ని జ్ఞాపకాలు వచ్చినాయి. ఆ ఉద్యోగం ఎలాగైనా సంపాదించి గేదెల్ని కొని పెరుగు జుర్రుకోవాలన్న కోరిక మళ్ళీ ఒక్క మాటగా కలిగింది అతనికి. అదే సమయానికి ఎండబెడదామని అమ్మన్న పట్టుకు వెడుతూ ఉన్న ఒక పెద్ద ఊరగాయ బాణ అతని కంటబడింది.
తను గేదెల్ని కొంటే ఆ పాలన్నీ కాచటానికి ఆ మాత్రం కుండైనా ఉండాలి అనిపించింది కామరాజుకి. దానికి సరిపడా పెద్ద దాలి వేసి అంత కుండతోటి తన భార్య పాలు కాస్తుంది అనుకున్నాడు అతను. వెంటనే మరొక ఆలోచన వచ్చింది అతనికి. ఐదు గేదెల పాడి తన పెళ్ళాం చేతి మీద కదా నడుస్తుంది. తన భార్యకు పుట్టింటి వాళ్ళంటే తగని అభిమానం, మక్కువ కూడా ఎక్కువ. అందుచేత అది వెన్న అంతా కూడబెట్టి నెయ్యి కాచి ఆ నెయ్యి అంతా తామరాడ పంపించేయదు కదా. ఇది అతనికి పట్టుకున్న బాధ. ఆ సంగతేమిటో అప్పుడే తేల్చుకోవాలని తోచి కామరాజు అమ్మన్నని నిలుచున్న పటాన్ని రమ్మన్నాడు. ఆ అమ్మాయి వచ్చి ఎందుకు అని అడిగింది. నాకు ఐతంపూడి ఉద్యోగం అయితే గీతే నువ్వు ఐదు గేదెల పాడి చేస్తే గీస్తే మీ వాళ్ళకి పోస్తావా మా వాళ్ళకి పోస్తావా అని అడిగాడు కామరాజు. మీ వాళ్ళకెందుకు పోస్తాను, మా వాళ్ళకే పోస్తాను అంది అన్నమ్మ. ఆ మాట వినేటప్పటికి కామరాజుకి ఒళ్ళు మండిపోయింది. ఉబ్బెత్తుగా లేచి వెళ్ళి మీ వాళ్ళకే పోస్తావేం, మీ వాళ్ళకే పోస్తావేం అని పళ్ళు కొరుకుతూ అమ్మన్నను తెగ బాదడం మొదలెట్టాడు. అమ్మన్న చేతిలో ఉన్న ఊరగాయ కుండ కింద పడి డబీల్మని ముక్కలు ముక్కలైపోయి ఊరగాయ అంతా నేలపాలైపోయింది. అదే సమయానికి వాళ్ళ వీధి తలుపు కూడా భల్లుమని చప్పుడే తెరుచుకొని చెయ్యెత్తు మనిషి ఒకడు లోపల ప్రవేశించి పెళ్ళాన్ని బాతున్న కామరాజుని జుట్టు పట్టుకుని కింద పడేసి గొడ్డుని మోదినట్లుగా మోదటం మొదలెట్టాడు. ఆ దెబ్బలతో కామరాజు చచ్చిపోయాను రోయ్ అంటూ గోల చేశాడు. ఆ గలబా విని లోపల నుంచి గౌరమ్మగారు, పక్కింటి నుంచి పేరమ్మగారు, వీధిలో నుంచి వీరమ్మగారు పరిగెత్తుకొచ్చి కామరాజుని ఆ వచ్చిన భీమరాజు చేతిలో నుంచి తప్పించారు. ఆ వచ్చిన భీమరాజు మరెవరో కాదు, అమ్మన్న అన్నగారే. చెల్లెల్ని పండగకు పుట్టింటికి తీసుకువెడదామని తామరాడు నుంచి వచ్చిన కామరాజు బావమరిది. అక్కడ మూగిన అమ్మలక్కలంతా సంగతేమిటో తెలియక విస్తుపోయి చూస్తూ ఉంటే గౌరమ్మ ఆఖరికి భీమరాజుని అడిగింది, ఏం భీమరాజు, కామరాజును అలా బాధేశావు అని. వీడు మా చెల్లెల్ని ఎందుకు బాతున్నాడో కనుక్కోండి ముందు అన్నాడు భీమరాజు. ఏమిరా నాయనా, ఏమొచ్చిందిరా అన్న తల్లి. ఇంతకంటే ఏం రావాలే అమ్మ, గేదెల పాడి అంతా తన వాళ్ళకే గాని మన వాళ్ళకి పొయ్యొద్దుట, అలా అన్నదానికి కొట్టాలా చీల్చాలా అని అన్నాడు మన కామరాజు పళ్ళు కొరుకుతూ. ఆ మాట విన్న పేరమ్మ, గేదెల పాడి అంటావేమిటి కామరాజు, మీకు గేదెలెక్కడవి అని అడిగింది. ఎక్కడవేమిటమ్మా, కొంటాను అని అన్నాడు కామరాజు తడుముకోకుండా. ఎలా కొంటావు, ఎలా భరిస్తావు అన్నది పేరమ్మ. ఎలాగేమిటి, ఐతంపొడి ఉద్యోగం వస్తే కావలసినంత డబ్బు, కావలసినంత గడ్డిని, ఆ డబ్బుతో గేదెలను కొని ఆ గడ్డితో మేపుకుంటాము అని అన్నాడు కామరాజు.
ఏడిసినట్లే ఉందిరా నీ తెలివి అంటూ పేరమ్మ గారు బుగ్గన వేలెట్టుకుంది. తల్లి ప్రాణం గనక గౌరమ్మ గారికి ఉక్రోషం వచ్చి, తెలివి తక్కువ వాజమ్మ గనకనే బావమర్ది చేత చావు దెబ్బలు తిన్నాడు. మొగుళ్ళు పెళ్ళాల్ని కొట్టడం ఉంది గాని బావమరుదులొచ్చి బావల్ని కొట్టడం ఎక్కడైనా ఉందా అని అనింది ఆవిడ. అప్పుడు భీమరాజు నవ్వుతూ, ఏమమ్మోయ్ గౌరమ్మత్త, నేను మా బావని కొట్టింది మా చెల్లెల్ని అతను కొట్టాడని కాదు, మా బచ్చలి పాదులు ధ్వంసం అయిపోయాయన్న కోపం కొద్దీ కొట్టాను అన్నాడు. మీ బచ్చలి పాదులా? మీ పాదులు ధ్వంసమైపోతే మా వాణ్ణి కొట్టడం ఎందుకు? ఇంతకు మీ ఇంట బచ్చలి పాదులు ఎక్కడున్నాయి అని నిలదీసి అడిగింది గౌరమ్మ. మా ఇంట్లోనే కాదు కదా, మా ఊళ్ళోనే లేవు బచ్చలి పాదులు. ఆ నేల మీద బచ్చలి ఎదగనే ఎదగదు. ఆ గ్రామం నుంచి ఈ ఊరికి మకాం ఎత్తేస్తున్నాను. నేనిక్కడ కాపురం పెట్టి దొడ్డంతా పందిళ్ళు వేసి నాకెంతో ఇష్టమైన పెరుగు బచ్చలి పాకిస్తాను. ఆ పెట్టబోయే బచ్చలి పాదుల్ని నీ కొడుకు కొనబోయే గేదెలు వచ్చి మేసిపోతాయనే ఉద్దేశంతో నేను వానిని కొట్టాను అన్నాడు భీమరాజు యుక్తిగా. భీమరాజు మాటలు విని అందరూ పకపకా నవ్వడం మొదలెట్టారు. కథ బాగుంది కదా. అసలు గేదెలనే కొనకముందే కామరాజు భార్యని కొట్టడంతో పాదులే పెట్టకముందే బావమరిది కామరాజును కొట్టాడు. కామరాజు గేదెలు, భీమరాజు పాదులు. కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల యాభై మే నెల చందమామలో వచ్చింది. రచన పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారు, మద్రాసు నుంచి. అయితే తనను తాను సంభాళించుకోవడమే చేతగాని కొడుకులకి అతనికంటే చిన్న వయసు ఉన్న అమ్మాయితో పెళ్లి చేసి ఆ అమ్మాయి వచ్చి మార్చేస్తుంది, ఆ అమ్మాయి అంతా సంభాళించుకోవాలి అన్న ఇది పెట్టుకుంటారు తల్లిదండ్రులు. ఎందుకలా? వాళ్ళ వల్లే చేతగాంది తమ కొడుకుని తీర్చిదిద్దుకోవటం. అతనికన్నా చిన్న వయసు ఉన్న అమ్మాయి వచ్చి ఏదో చేసేస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు. అలా పెళ్ళిళ్ళు చేసేయడం కరెక్టేనంటారా? ఏమో. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.